ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ సాయంత్రానికి మళ్ళీ బంగారం ధర పెరిగింది. అది ఎంత పెరిగింది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర పొద్దున మనకు ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉండగా, ఈ సాయంత్రానికి అది పద్దెనిమిది వందల పది రూపాయల పెరుగుదలతో ఒక లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయ్యింది. ప్రొద్దున మనకు ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు ఉండగా, పదహారు వందల అరవై రూపాయలు పెరిగి ఒక లక్ష పదమూడు వేల రూపాయలు అయ్యింది. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ప్రొద్దున తొంభై ఒక్క వెయ్యి ఒక వంద రూపాయలు ఉండగా, పదమూడు వందల అరవై రూపాయలు పెరిగి తొంభై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయ్యింది. కిలో వెండి ప్రొద్దున ఒక లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు ఉండగా, వంద రూపాయలు పెరిగి ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.